Welcome to Andhra T V. మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొంది తదనంతరం TDP మంత్రివర్గ శాఖలో కూడా రెండు మంత్రి శాఖలను పొంది మచిలీపట్నానికి వచ్చుచున్న కొల్లు రవీంద్ర గారికి మచిలీపట్నంలో అన్ని సెంటర్లో దాదాపు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండు వరకు డిజే సౌండ్ బాక్స్లు పెట్టి టపాకాయలు కాల్చుతూ భారీ బహిరంగంగా welcome party welcome పలుకుతూ TDP శ్రేణులు మచిలీపట్నం అన్ని సెంటర్లోనూ భారీ గజమాలలతోనూ అన్ని సెంటర్లోనూ గజపూల మాలు తయారు చేయించి భారీ కంగ్రాచులేషన్ welcome తో కూడినటువంటి డీజే బాక్స్ లో పాటలు పెట్టుకొని మొత్తం మచిలీపట్నం మొత్తం కూడా అన్ని సెంటర్లోనూ ఒక పండుగ వాతావరణంలో TDP ప్రజలందరూ పాటలతో మచిలీపట్నం అంత సందడి వాతావరణంలో కొనసాగింది. ఇలా రాత్రి ఉదయం పదకొండున్నర ఆ ప్రాంతంలో ఆ యొక్క అమరావతి నుండి మచిలీపట్నానికి వచ్చిన కొల్లు రవీంద్ర గారికి భారీ స్వాగతం పలుకుతూ కృతజ్ఞతాభి కంగ్రాచులేషన్ వందనాలతో TDP శ్రేణులు రవీంద్ర గారికి గజపూల మాలలు సమర్పించడం జరిగింది. రవీంద్ర గారు అలా మూడు స్తంభాల సెంటర్ నుండి కోనేరు సెంటరు, తర్వాత రేవతి సెంటరు, జిల్లా గుడి సెంటరు, లక్ష్మీ టాకీసు సెంటర్లు మీదుగా ఊరేగింపుగా బయలుదేరి రాత్రి ఉదయం పదకొండున్నరకు ఆ సెంటర్లన్నీ తిరుగుతూ ఆ యొక్క ఆనంద విజయోత్సవాలతో ఈ యొక్క TDP శ్రేణులు అభిమానులు కార్యకర్తలతో చాలా ఊరేగింపు భారీ బహిరంగంగా మచిలీపట్నం మెయిన్ రోడ్లన్నీ సందడి వాతావరణముతో ఉర్రూతలూగించే విధంగా స్వగాతాంజలి పాటించడం జరిగింది. సో అలా అన్ని సెంటర్లోను డీజే బాక్స్లతో TDP యొక్క పాటలతో మచిలీపట్నం దాదాపు సాయంత్రం ఐదు గంటల నుండి నైట్ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాటల ధ్వనులతో డీజే పాటలతో అన్ని సెంటర్లన్నీ ఒక డాన్స్ చేసే విధంగా ఉర్రూతలూగించే విధంగా స్వగాతాంజలి జరిగిందని చెప్పుకోవచ్చు. అలాగే నిన్న ఇరవయో తారీఖు జూన్ నెల తారీఖు రెండు వేల ఇరవై నాలుగున అసలే ఎమ్మెల్యేగా గెలుపొంది రెండు మినిస్టర్ పదవిలను చేపట్టినటువంటి కొల్లు రవీంద్ర గారి బర్త్ డే ఇరవయో తారీఖున అవటం వలన మరల ఈ యొక్క TDP శ్రేణులు మరల రవీంద్ర గారి నివాసము నుంచి కోనే సెంటర్ మీదుగా రెవెన్యూ కళ్యాణ మంటపం జిల్లా కోర్టు సెంటర్లో ఉన్నటువంటి రెవెన్యూ కళ్యాణ మండపంలోనికి భారీ బహిరంగముగా అనేక డిజే బాక్స్లతో TDP పాటలతో భారీ బహిరంగంగా చేరి రెవెన్యూ కళ్యాణ మండపంలో భారీ ఉత్తేజ ఉర్రూతలూగే పాటలతో వైభవంగా ఈ యొక్క కొల్లు రవీంద్ర గారి జన్మదిన వేడుకలు రెవెన్యూ కళ్యాణ మండపంలో కార్యకర్తల అభిమానులు ప్రజల మధ్య భారీ బహిరంగముగా ఆ యొక్క వేడుకలు జరిగాయని దాదాపు పట్టణంలో సగం వరకు ప్రజలు ఈ యొక్క రవీంద్ర గారి జన్మదిన వేడుకలు పాల్గొని ఆ యొక్క రెవెన్యూ కళ్యాణ మండపంలో వచ్చిన వాళ్ళందరి కాదనకుండా అందరికీ సంతృప్తికరంగా భోజనాలు వడ్డించి భోజనాలు అందరూ భుజింపజేసేలాగా చూశారు. కొల్లు రవీంద్ర గారికి TDP పార్టీ శ్రేణులు అభిమానులు కార్యకర్తలు ప్రజల భారీ గజమాలలతో పుష్పగుచ్చాలతో పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలిపారు, సత్కరించడం చేశారు. తన యొక్క పుట్టినరోజు సందర్భంగా మచిలీపట్నం మొత్తం మీద TDP నాయకులు అయిన కొల్లు రవీంద్ర గారి భారీ హవా ప్రతి కార్యక్రమంలోనూ మరింత ఉత్తేజపరంగాని ఆనందపరంగానూ భారీ స్థాయిలో ప్రతి ఈ స్థాయిలో జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహము లేదు, అతిశయోక్తి లేదు.
పోనే పోనే అమ్మా, పోనిచ్చు. పోనే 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 పోనే
Song remix by D J Abhi Smiley on Gundlapalli. D J Abhi Gundlapalli.
పోనే పోనిచ్చు. మూసే మూసే పోనే పోనే బాబు, ముందుకు మూసేయండి అమ్మా. బాబు, పోనే, ముందుకు పోనండి. చిన్న ఆపు బాటలో బాబు, దయచేసి ఎదురున్నటువంటి.
Hello, thank you for watching. Please share, like, subscribe.